అందరికీ నమస్కారం. ఒకే ఒక యాప్ ఏకంగా ఒక దేశ ఆర్థిక వ్యవస్థనే మార్చేయగలదా? అసలు సాధ్యమేనా? ఇప్పుడు మనం చూడబోయేది కేవలం ఒక యాప్ గురించి కాదు. ఇది ఇండియాను డిజిటల్ పేమెంట్స్ ప్రపంచంలోనే టాప్లో నిలబెట్టిన BHIM విప్లవం కథ. అవును, ఇది మామూలు ప్రశ్న అస్సలు కాదు. ఎందుకంటే ఎప్పుడూ క్యాష్నే నమ్ముకున్న కోట్లాది మంది సడన్గా ఒక యాప్ని ఎలా నమ్మగలిగారు? ఈ డిజిటల్ మ్యాజిక్ వెనుక అసలు సీక్రెటేంటి? రండి, ఈ విశ్లేషణలో ఆ రహస్యాన్ని తెలుసుకుందాం. సరే, మరి ఈ విప్లవం ఎక్కడ మొదలైందో తెలుసుకోవాలంటే మనం ఎక్కడికో వెళ్ళనక్కర్లేదు. మనం రోజూ చేసే ఒక సింపుల్ పనిని చూస్తే చాలు. అదే ఒక షాప్కి వెళ్ళి ఏదైనా కొని డబ్బులివ్వడం. ఒక్కసారి ఆలోచించండి, ఎంత సింపుల్ కదా! జేబులో చిల్లర కోసం వెతకక్కర్లేదు, కార్డ్ తీసి స్వైప్ చేయక్కర్లేదు. జస్ట్ ఫోన్ తీయడం, యాప్ ఓపెన్ చేయడం, స్కాన్ చేయడం, పిన్ ఎంటర్ చేయడం. అంతే, అయిపోయింది. ఈ మూడే మూడు సింపుల్ స్టెప్స్ కోట్లాది మంది భారతీయుల అలవాట్లనే మార్చేశాయి. అయితే ఇంత ఈజీగా పేమెంట్స్ అయిపోతున్నాయంటే దీని వెనక ఏదో ఒక పవర్ఫుల్ టెక్నాలజీ ఉండి తీరాలి కదా? మరి ఏంటా ఇంజన్? దాని పేరేంటో ఇప్పుడు చూద్దాం. అసలు రహస్యం పేరే UPI, అంటే యూనిఫైడ్ పేమెంట్స్ ఇంటర్ఫేస్. ఇది కేవలం BHIM యాప్కే కాదు, మనం వాడే ప్రతి పేమెంట్ యాప్కు ఇదే గుండెకాయలాంటిది. సైలెంట్గా ఉంటూ ఈ మొత్తం డిజిటల్ విప్లవాన్ని నడిపిస్తున్న రియల్ హీరో ఇదే. ఒకప్పుడు డబ్బులు పంపాలంటే ఎంత తలనొప్పుండేదో గుర్తుందా? అకౌంట్ నెంబర్, ఐఎఫ్ఎస్సి కోడ్ అన్నీ కరెక్ట్గా ఎంటర్ చేయాలి. మళ్ళీ బ్యాంక్ వర్కింగ్ అవర్స్లోనే పంపాలి. అదో పెద్ద ప్రాసెస్. కానీ UPI వచ్చాక సీన్ మొత్తం మారిపోయింది. ఇప్పుడు జస్ట్ ఒక ఫోన్ నెంబర్ లేదా సింపుల్ UPI ఐడి ఉంటే చాలు, రాత్రైనా పగలైనా సెకండుల్లో డబ్బు ట్రాన్స్ఫర్ అయిపోతుంది. ఇది మొత్తం బ్యాంకింగ్ సిస్టమ్కే ఒక కొత్త ఊపునిచ్చింది. అయితే BHIM కేవలం డబ్బులు పంపడానికి, తీసుకోవడానికే పరిమితం కాలేదు. అది ఎప్పటికప్పుడు కొత్త కొత్త ఫీచర్స్తో అప్డేట్ అవుతూ వచ్చింది. ఫైనాన్షియల్ ఇంక్లూజన్ను ఇంకా ముందుకు తీసుకెళ్లింది. BHIM జర్నీని ఒక్కసారి చూస్తే అది ఎంత ఫాస్ట్గా పెరిగిందో మనకు అర్థమవుతుంది. మొదట్లో ఒక సింపుల్ పేమెంట్ యాప్గా మొదలై ఏకంగా ఐపీఓలకు అప్లై చేసుకునేంత పెద్ద ఫినాన్షియల్ టూల్గా మారిపోయింది. అది చాలా తక్కువ టైంలో. దీని సక్సెస్ వెనుకున్న అస్సలు సీక్రెట్ ఏంటంటే టెక్నాలజీని అందరికీ అందుబాటులోకి తీసుకురావటం, చాలా భారతీయ భాషల్లో పనిచేయడం, తక్కువ ఇంటర్నెట్ ఉన్న చోట్ల కూడా స్మూత్గా రన్ అవ్వడం, చివరికి ఇంటర్నెట్ లేని ఫీచర్ ఫోన్లకు కూడా సర్వీసులు ఇవ్వడం. ఇవన్నీ కలిపి దీన్ని నిజంగా ప్రజల యాప్గా మార్చాయి.
ఓకే, ఇప్పటివరకు బాగానే ఉంది. కానీ ఇప్పుడు మనం ఈ విశ్లేషణలో చాలా ఆశ్చర్యపరిచే భాగానికి వచ్చాం. BHIM యూపీఐ సాధించిన విజయం ఎంత పెద్దదో చెప్పడానికి కొన్ని నంబర్స్ చూస్తే చాలు. రెడీగా ఉన్నారా? ఏకంగా నాలుగు వందల తొంభై ఒక్క మిలియన్లు, అంటే దాదాపు నలభై కోట్ల మంది వినియోగదారులు. ఇది జస్ట్ ఒక నంబర్ కాదు. అమెరికా, ఇంగ్లండ్ ఈ రెండు దేశాల జనాభాను కలిపినా కూడా ఇంత ఉండదు. అంతమంది ఈరోజు ఇండియాలో యూపీఐని వాడుతున్నారు. సిటీల నుంచి పల్లెటూన వరకు ఇది ప్రతి ఒక్కరి లైఫ్లో ఒక భాగమైపోయింది. ఇక వ్యాపారుల విషయానికొస్తే అరవై ఐదు మిలియన్లు, అంటే ఆరు పాయింట్ ఐదు కోట్లు. మనం రోజూ టీ తాగే చిన్న బండి దగ్గర్నుంచి కూరగాయల మార్కెట్, పెద్ద పెద్ద షాపింగ్ మాల్స్ దాకా ఎక్కడికి వెళ్ళినా ఇప్పుడు యూపీఐ పేమెంట్స్ ఉన్నాయి. ఇది చిన్న వ్యాపారులను కూడా డిజిటల్ ఎకానమీలో భాగం చేసిన ఒక అద్భుతమైన మార్పు. ఇప్పుడు వినబోయే నంబర్తో మైండ్ బ్లాక్ అవ్వడం ఖాయం. నెలకు పద్దెనిమిది పాయింట్ మూడు తొమ్మిది బిలియన్ ట్రాన్సాక్షన్స్, అంటే దాదాపు పద్దెనిమిది వందల కోట్లకు పైగా లావాదేవీలు ఒక్క నెలలో. అంటే సగటున ప్రతి భారతీయుడు నెలకు పన్నెండు సార్లకు పైగా యూపీఐ వాడుతున్నారన్నమాట. ఇది కేవలం టెక్నాలజీ సక్సెస్ కాదు, ప్రజలు దీనిమీద పెట్టుకున్న నమ్మకానికి ఇది నిదర్శనం. మరి ఈ ట్రాన్సాక్షన్స్ విలువ ఎంతో తెలుసా? నెలకు ఇరవై నాలుగు పాయింట్ సున్నా మూడు లక్షల కోట్లు. ఇది మన దేశ జీడీపీలో చాలా పెద్ద మొత్తం. ఇంత డబ్బు ఎలాంటి ఇబ్బంది లేకుండా సేఫ్గా సెకండ్లలో అటూ ఇటూ ట్రాన్స్ఫర్ అవుతోంది. ఇది మన దేశ ఆర్థిక వ్యవస్థకే ఒక కొత్త స్పీడ్ను ఇచ్చింది. ఈ గ్రోత్ రేట్ చూస్తే నిజంగా నమ్మశక్యంగా లేదు. కేవలం కొన్ని సంవత్సరాల్లోనే ట్రాన్సాక్షన్ల విలువ కొన్ని వందల రెట్లు పెరిగింది. ఇది మామూలు గ్రోత్ కాదు, ఒక ఫైనాన్షియల్ సునామీ లాంటిది. ఇండియా డిజిటల్ పేమెంట్స్ను ఎంత వేగంగా అలవాటు చేసుకుందో చెప్పడానికి ఇంతకంటే మంచి ఉదాహరణ ఇంకేముంటుంది? అయితే ఈ కథ ఇక్కడితో, అంటే కేవలం ఇండియా సక్సెస్తో ఆగిపోలేదు. ఇప్పుడు మన యూపీఐ ప్రభావం ప్రపంచ స్థాయికి వెళ్తోంది. మన దేశంలో పుట్టిన యూపీఐ టెక్నాలజీ ఇప్పుడు గ్లోబల్ టూర్కు వెళ్ళింది. ఫ్రాన్స్, సింగపూర్, యూఏఈ లాంటి దేశాలు కూడా దీన్ని వాడుతున్నాయి. అంటే ఆలోచించండి, రేపు ప్యారిస్లోని ఈఫిల్ టవర్ దగ్గర కూడా మన ఫోన్తో స్కాన్ చేసి పే చేసే రోజు అస్సలు దూరంలో లేదు. ఇది నిజంగా మేడ్ ఇన్ ఇండియా టెక్నాలజీకి దక్కిన గ్లోబల్ రెస్పెక్ట్. యూపీఐ గ్లోబల్గా వెళ్లడం వెనుకున్న ఒక ముఖ్యమైన కారణం ఇదే. దీనివల్ల విదేశాల్లో పనిచేసేవాళ్లు చాలా తక్కువ ఖర్చుతో ఈజీగా తమ కుటుంబాలకు డబ్బు పంపించగలుగుతారు. ఇది చాలా పెద్ద ప్రయోజనం. సరే, ఈ మొత్తం విశ్లేషణను ఒకే ఒక్క ప్రశ్నతో ముగిద్దాం. ఇండియా నిర్మించిన ఈ డిజిటల్ పబ్లిక్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ భవిష్యత్తులో మొత్తం ప్రపంచానికే ఒక బ్లూప్రింట్గా, ఒక రోల్ మోడల్గా మారగలదా? దీని గురించి మనం ఆలోచించాల్సిన సమయం వచ్చింది.